హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక బ్లౌజ్కి చాలా గ్రాండ్ లుక్ వచ్చేలాగా వర్క్ చేశానండి. అది వేసుకున్న ప్రతిసారి కూడా అందరూ అడిగారు, ఈ బ్లౌజ్ ఎక్కడ వర్క్కి ఇచ్చారు, ఎంత అయింది అని. కానీ ఆ బ్లౌజ్ నేనే వర్క్ చేశాను అంటే ఎవరు నమ్మలేదు. అది మగ్గం వర్క్లా ఉంటుందన్నమాట. మరి మీకు చూపిస్తాను, నమ్ముతారో లేదో చెప్పేయండి. అలానే ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇది వెనకాల బ్యాక్ సైడ్ అనమాట. సేమ్ మగ్గం వర్క్కి ఎలా అయితే వస్తుందో నేను అలానే స్టిచ్ చేశాను. నీడిల్ కూడా మామూలు నీడిలేనండి, అది మగ్గం సూది కూడా కాదు. ఇలా ఇది మొత్తం బ్యాక్ సైడ్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఇలా స్టిచ్ చేశాను. శారీ గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి, చైన్ వేసాను. తర్వాత ఇవి టూ కలర్స్ వేసాను. ఇక్కడ మళ్ళీ ఇదేంటి గొలుసు కుట్టు అనమాట. ఇది గొలుసు కుట్టుతో స్టిచ్ చేశాను. ఇవంతా కూడా గొలుసు కుట్టు, టూ కలర్స్ వేసాను. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది ఈ బ్లౌజ్ అయితే. మనం ఏ పని చేయాలన్నా సరే ఫస్ట్ ఓపిక ఉండాలండి. అలానే నేను ఓపికగా స్టిచ్ చేశాను ఈ బ్లౌజ్ని అయితే. అంటే నాకు ఇది వన్ మంత్ పట్టిందండి. ఇంట్లో వర్క్ చూసుకుంటూ కొంచెం కొంచెంగా నేను వర్క్ చేశాను. ఇది ఇవన్నీ కూడా షుగర్ బీట్స్ కదా, చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఇలా అయితే వర్క్ చేశాను. ఇది ఈ ముందు కొంచెం పార్ట్ అనమాట. సారీ ఎలాగో ఇక్కడ వరకు వస్తుంది కదా అని నేను ఇక్కడ వరకే స్టిచ్ చేశాను. ఇక్కడ మళ్ళీ ఎక్స్ట్రా కొంచెం <laughs> వేరేది యాడ్ చేశాను అనమాట. ఇంకో విషయం ఏంటి అంటే, ఇది మొత్తం కూడా ఈ వర్క్ ఏంటి అంటే బ్లౌజ్ స్టిచ్ చేసేసిన తర్వాత ఈ వర్క్ చేశానండి. క్లాత్ మీద అయితే చేయలేదు. ఎంత కష్టమో మీరే చూడండి. ఇదిగో ఈ వర్క్ అయితే ఇటు అడుక్కు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలా ఉండగానే వర్క్ చేశాను. చెప్పాను కదండి, ఇది క్లాత్ మీద అయితే చేయలేదు, బ్లౌజ్ స్టిచ్ చేసేసిన తర్వాత ఈ వర్క్ అంతా చేశాను. ఇదిగోండి, ఇలా అడుక్కి వస్తుందన్నమాట. హ్యాంగింగ్స్ చూపిస్తాను. ఇవిగోండి హ్యాంగింగ్స్, ఇవి కూడా నేనే తయారు చేశానండి, ఓన్లీ థ్రెడ్తో. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, అప్పుడు థ్రెడ్ ఇయర్ రింగ్స్ చేశాను. దాంట్లో మిగిలినవి ఉంటే ఇలా యాడ్ చేసి చేశాను అనమాట. మొత్తం అన్ని బీడ్స్ వేసి ఇలా. ఇవి కొంచెం స్మూత్గా ఉండేవి, ఒకసారి వాష్ చేస్తే ఇలా అయ్యాయి అనమాట హ్యాంగింగ్స్. బ్లౌజ్ ఎలాగో స్టిచ్ చేశాను కదా అని హ్యాంగింగ్స్ కూడా నేనే తయారు చేసేసుకున్నాను. టోటల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఎలా ఉంది? మగ్గం వర్క్లానే ఉందా? ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? లాస్ట్లో పిక్స్ యాడ్ చేస్తాను, చూసేయండి. బాయ్.